ఈ ఆసుపత్రి ఇక్కడికి రావడంలో నిస్వార్థమైనటువంటి సేవాభావంతో మేము కోరగానే పెద్ద మనసుతో అంగీకరించి ఇంత గొప్ప ఆసుపత్రిని ఈ ప్రాంతంలో తీసుకొచ్చినటువంటి పెద్దలు శ్రీనివాస్ గారికి గౌరవ శాస్త్ర మండలి సభ్యులు డాక్టర్ యాదవరెడ్డి గారు గౌరవ శాస్త్ర మండలి సభ్యులు తి శ్రీనివాస్ గారు మిత్రులు పెద్దలు దేవి ప్రసాద్ గారు ఎర్రోల శ్రీనివాస్ గారు కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పెద్దలకు వైద్యం పొందినటువంటి కుటుంబ సభ్యులకు మీడియా మిత్రులకు అందరికీ పేద వేద నమస్కారం జీవితం అనేటువంటిది శాశ్వతం కాదు ఎవరిపై పుట్టినవాడు ఇంతకు మానవు కానీ జీవించినప్పుడు చేసినటువంటి మంచి పనులు శాశ్వతంగా నిలిచిపోతాయి శ్రీనివాస్ గారు ఇంత గొప్ప పని చేస్తున్నారు సరే ఇప్పుడు కొద్దిగా నేనేదో కొంత ప్రయత్నం చేయొచ్చు లైఫ్ ఈజ్ షార్ట్ బట్ దిస్ హాస్పిటల్ ముఖ్యం అది ఆర్థికమే కావాల్సిన అవసరం లేదు అది మాట సాయం కావచ్చు చేత సాయం కావచ్చు నీకు తోచినంత చేయడంలో గొప్ప ఆనందం ఉంటుంది సంతృప్తినిస్తుంది ఈ రోజు ఈ హాస్పిటల్ ఇలా రావడం ఆ పిల్లలందరినీ కలిసి ఒక్కొక్కరిని పలకరించడం ఆ తల్లిదండ్రులు मैं सिर्फ दवा ही नहीं यहां पर भगवान का दुआ भी, भी मोहब्बत मिल रहा प्यार भी मिलता है यहां जितने लोग भी काम कर रहे हैं वो लोग मैं नौकरी करूँ बोल के काम नहीं कर रहे वो लोग उनके खुद की बेटी के लिए जो सेवा करते हैं कि बच्ची के लिए जो सेवा करते हैं अपन घर में जो काम कर लेते हैं यहाँ पर जितने भी लड़की और लड़के दवा के लिए ट्रीटमेंट के लिए यहाँ पर आ रहा है सबको भी उनके बच्चे मान के वो लोग सेवा करते हैं ये बात आप जानना चाहिए जरूर तो मैं छोटी पिल्ल का भावित पिल्ल को वाल वैद्य अच्छा वाल सेवजे डॉक्टर गार्च ర్స్ కావచ్చు మీ అటెండెన్స్ కావచ్చు ఆసుపత్రిలో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా చిరునవ్వుతో ఆప్యాయంగా పలకరిస్తున్నారు అది సగం రోగాన్ని ఇంకా ఈజీ అవు చేస్తున్నారు నిజంగా వైద్యం ఫిఫ్టీ పర్సెంట్ అయితే ద వే యు హ్యాండిల్ అది ఇంకా ఇంకా ముఖ్యమైనటువంటిది డాక్టర్ గారు ఇంకో మాట అన్నారు శ్రీనివాస్ గారు ఒక మాట అన్నారు బట్ మీరు మీకు డాక్టరేట్ ఇవ్వాల్సిందే శ్రీనివాస్ షాప్టేట్ మిలా శ్రీనివాస్ షాప్ సిర్ఫ్ దిల్ బినా బిల్ ఇక్కడ ప్రేమ తప్ప ఒక రూపాయి తీసుకునేది ఇందాక ఒకరు మాట్లాడుతూ అన్నారు ఒక అమ్మాయి చెప్పింది నాకు పరిస్క్రయా కూడా లేకుండా బిడ్డ వీళ్ళే బస్కి కూడా ఇచ్చి బండి కూడా పెట్టి కడుపు నిండా అన్నం పెట్టి నా బిడ్డకు ఆపరేషన్ చేసి పంపిస్తున్నాను ఇంకొకరు మాట్లాడుతూ అన్నారు చాలా బాగా చూసుకున్నారు నా బిడ్డనే కాదు ఇక్కడ ఉండడానికి మాకు వసతి ఇచ్చారు మాకు కడుపు నిండా భోజనం పెట్టారు వారం రోజుల తర్వాత మళ్ళీ ఒక్కసారి చెకప్ కోసం రమ్మంటే ఏం పోతాం మా వారే ఉంటామంటుంది అంత సౌకర్యం ఉంది ఇక్కడ ట్రీట్మెంట్ అయిపోయింది బాబు మంచిగా అయిపోయాడు డిశ్చార్జ్ చేస్తున్నాం ఇంటికి వెళ్ళండి ఒక వారం పది రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి రండి అంటే ఏమో అంత దూరం పోయి రావాలంటే మళ్ళీ బస్యాలకి ఇబ్బంది అవుతుంది ఈయనే బాగుంటుంది అంట అంటే మీ ఇల్లు ఇల్లులా అంత అద్భుతమైన సేవ ఈ హాస్పిటల్లో అంటాము నాకు కూడా నిజంగా దాదాపు రెండు దశాబ్దాలకు పైగా ప్రజా జీవితంలో ఉన్న కొన్ని పనులు అత్యంత సంతృప్తిని అందిస్తాయి ఆనందాన్ని కల్పిస్తాయి అందులో ఒకటి ఈ సత్యసాయి గొప్ప ఆనందం ఇట్లా కాళేశ్వరం నీళ్లు గోదావరి నీళ్లు మా ప్రాంతానికి వచ్చి పంట పొలాలు నీళ్లు బాగుతుంటే రైతుల కళ్ళల్లో నేను ఆనందం ఈ ఈరోజు ఈ పిల్లల తల్లిదండ్రుల కళ్ళల్లో ఉండే ఆనందం అది వెలకట్టలేదు నిజానికి శ్రీనివాస్ గారు ఇక్కడ బాటా శిశు సంక్షేమ ఆసుపత్రి పెడదాము అనుకున్నారు అంటే డెలివరీస్ మరియు పుట్టిన పిల్లల బాగోగులు చూసే ఆసుపత్రి ఈ ప్రాంతంలో పెట్టాలనుకున్నారు నేను అన్నాను సార్ మాకు మా రాష్ట్రంలో హెల్త్ డిపార్ట్మెంట్ బాగా పనిచేస్తుంది హండ్రెడ్ పర్సెంట్ ఇన్స్టిట్యూషన్ డెలివరీస్ జరుగుతూ ఉన్నాయి కానీ ఇంకా కొంచెం ఈ అప్పుడే పుట్టిన పిల్లలకు మాత్రం మేము సమస్యని ప్రభుత్వంగా మీకు పూర్తి స్థాయిలో చేయలేకపోతా ఉన్నాం చాలా మంది పిల్లలు చిన్న వయసులోనే చనిపోతా ఉన్నారు వైద్యం అందంగా వాళ్ళ గ్రోత్ తగ్గిపోతా ఉంది ఇది మీరు అద్భుతంగా చేస్తున్నారు దేశంలో ఛత్తీస్గఢ్ లో హర్యానాలో మహారాష్ట్రలో కర్ణాటకలో దేశంలో నాలుగైదు రాష్ట్రాల్లో అద్భుతమైన సేవ అందిస్తా ఉన్నారు మా తెలుగు రాష్ట్రాల్లో లేదు అదేదో మా తెలంగాణలో మా ప్రాంతంలో పెట్టండి అని నేను కోరడం అంగీకరించడం నా జన్మ ధన్యమైందని నేను భావిస్తాను శ్రీనివాస్ గారికి నేను శిరస్సు వంచి మాటల్లో ఆయనకు నేను కృతజ్ఞత చెప్పలేను విధంగా చెప్పాలి పదాలు దొరకడం లేదు ఆయనకు సార్ నేను ధన్యవాదాలు చెప్పడానికి కృతజ్ఞతలు చెప్పడానికి పదాలు దొరకడం లేదు ఎందుకంటే ఏదైనా మాట్లాడటం చాలా ఈజీ ఇంత పెద్ద ఆసుపత్రి నిర్మించి ఇంతమంది సిబ్బందిని పెట్టి ఎక్కడెక్కడి నుంచో కొంతమంది ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చారు కొంతమంది ఛత్తీస్గఢ్ నుంచి వచ్చారు కొంతమంది బీహార్ నుంచి వచ్చారు కాకినాడ నుంచి వచ్చారు వివిధ జిల్లాల నుంచి వచ్చారు ఎంతో దూరం నుంచి ఏమి తెలియని భాష తెలుగరు ప్రాంతం తెలవని ప్రాంతానికి వస్తే గుండె కత్తుకొని తమ పిల్లల్లాగా కడుపు నిండా భోజనం పెట్టి వసతి కల్పించి వైద్యం చేసి వారిని పంపడం అంటే ఇది మాటల భగవంతుని కృత స్వచ్ఛమైనటువంటి మనసు ఆయన మంచితనమే ఇంత గొప్పగా నడుపుతాం యాజ్ సిటిజన్స్ ఈ ప్రాంత నాయకులుగా ఈ ప్రాంత ప్రజలుగా మనం ఎప్పటికీ వారికి రుణపడ మనం కూడా దాని నుంచి ప్రేరణ పొందాలి ఆ సేవ నుంచి మనం కూడా ఒక ప్రేరణ పొందాలి ఇందాక కొంతమంది తల్లిదండ్రులతో నేను మాట్లాడుతూ అదే అన్నారు చాలా మంది పేదవాళ్ళే ఇక్కడ ఒకరు మాట్లాడుతూ రోజు మూడు వందల కూలీకి వెళ్ళి చేసుకుంటాము అన్నారు ఇంకొకరు మాట్లాడుతూ నేను కంపెనీలో ఐదు వందలకు డైలీ వేజ్ లేబర్ గా పనిచేస్తాను అన్నారు మీరు పేదలు కానీ ఎప్పుడన్నా ఒక సంవత్సరంలో పదిహేను రోజుల్లో డెలో వచ్చి ఇక్కడ సేవ చేయండి అంతకంటే మీకు మనం చెప్పగలిగే కృతజ్ఞత మనం చెప్పగలిగే ధన్యవాదాలు మాట రూపంలో పదిహేను రోజులు ఒక నెల రోజులు సేవ చేయండి సత్యసాయి బాబా ఆశ్రమం పుట్టబడ్డ చాలాసార్లు వెళ్ళాను అక్కడ ప్రపంచ దేశాల నుంచి అమెరికా నుంచి ఎక్కడెక్కడ ఉత్తర భారతదేశం నుంచి వచ్చి నెల రోజుల పాటు బాగా చదువుకున్న వాళ్ళు పెద్ద పెద్ద ఆఫీసర్స్ డాక్టర్స్ నెల రోజుల పాటు ఆ సత్యసాయి బాబా ఆసుపత్రిలో ఆశ్రమంలో క్లీన్ చేస్తా ఉంటారు ఊడుస్తూ ఉంటారు భోజనం వండుతూ ఉంటారు భోజనం సర్వీస్ చేస్తా ఉంటారు దట్ ద సర్వీస్ అట్లాంటి మోటివేషన్ మనతో ఉంటారు సొసైటీ ఇస్తాం ఆస్పత్రికి మనకు ఎప్పటికో ఒక నెల రోజుల్లో పదిహేను రోజులు జీవితంలో రండి మీరు ఇక్కడ ఇంత సేవ పొందారు కదా ఆ సేవను మళ్ళీ తిరిగి ఆసుపత్రికి వాల్సిన బాధ్యత మన మీద ఉందా లేదా వచ్చి మీరు మంచి ఒక నెల రోజులు పదిహేను రోజులు మీకు జీవితంలో ఒక సంవత్సరంలో వీలైనప్పుడు వచ్చి సేవ చేయండి ప్రతి ఏడాది ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులుగా మనం కూడా దీని నుంచి నేర్చుకోవాలి దీని నుంచి శ్రీనివాస్ గారిని చూసి మనం ఒక ప్రేరణ పొందాలి లైఫ్ ఈజ్ ఆల్వేస్ లర్నింగ్ మనం ఆయనలో ఎంత స్వార్థంగా ఉంది ఎంత సిన్సియారిటీ ఉంది వాళ్ళు ఎంత నిజాయితీతో ఆయన పనిచేస్తున్నాడు ఆయనకేమి అంబిషన్స్ లేవు నిస్వార్థమైనటువంటి సేవ మనం అంటే రాజకీయ నాయకులు కావచ్చు స్వార్థం ఉంటుంది ఆయనలో ఏముంది నథింగ్ ఓన్లీ ఆ సత్యసాయి బాబు యొక్క డివైన్స్ బ్లెస్సింగ్స్ అండ్ సిన్సియర్ సో అలా అలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని మనం ముందు తీసుకుపోవాలి ఇంత గొప్ప ఆసుపత్రి ఇక్కడ రావడం ఇంతమందికి ఈరోజు నిజంగా నేను అన్ని మర్చిపోయాను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసాను ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాను పూర్తి స్థాయిలో హ్యాపీగా ఆ చూస్తుంటే ఆనందం చూస్తుంటే నాకు ఒక కొత్త ఉత్సాహం నాకు ఒక బలం వచ్చినట్టు ఒక శక్తి వచ్చినంత ఆనందంగా ఎంత గొప్ప తృప్తి కలుగుతా ఉంది దానికి కూడా సో ఇది నిజంగా చాలా చాలా సంతోషం ఇది ఇంకా కూడా ప్రజల్లోకి వెళ్ళాలి ఇంకా ఇది ఎక్కువ ప్రచారం జరగాలి ఇంకా మన దేశంలో ప్రతి సంవత్సరం రెండు లక్షల అరవై వేల మంది ఈ సమస్యతో బాధపడతా ఉన్నారు ఈ సిహెచ్డి సమస్యతో బాధపడుతున్నటువంటి రెండు లక్షల అరవై వేల మందిలో ఈ రోజు మన దేశంలో వైద్యం అందుతున్నది పది శాతం ఇరవై శాతం మందికి అందుతుంది ఇంకా చాలా మంది వైద్యాన్ని అందుకోలేక పాపం అలాగే ఉండిపోయి జీవితాన్ని కోల్పోతా ఉన్నారు ఆ పిల్లల తల్లిదండ్రులు పడే బాధ శోభ అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది తప్ప వేరే వాళ్ళకి తెలియదు కళ్ళ ముందు పిల్లవాడు బరువు పెరగకపోతుంటే కళ్ళ ముందు పిల్లవాడు శ్వాస పీల్చుకోలేకపోతే ఆ తల్లి హృదయం ఎంత లిపులో అది అనుభవించేటువంటి తల్లికి తెలుస్తుంది కళ్ళు తెలుస్తుంది సో ఇంకా ఈ దేశంలో దాదాపు ఒక అరవై డెబ్బై వేల మంది ప్రతి సంవత్సరం వైద్యం అందక దూరంగా ఉండాలి అది మొదటి సంవత్సరంలో వైద్యం చేయగలిగితే ఆ పిల్లవాడు అద్భుతంగా మళ్ళీ అందరిలాగా ఎదగలుగుతారు అందరిలాగా ఉండగలుగుతారు ఆలస్యమైన కొద్ది సమస్యాత్మకం అవుతుంది సర్జరీ సమస్యాత్మకంగా ఉంటుంది పిల్లవాడి గ్రోత్ కానీ పిల్లవాడి ఎదుగుదల తగ్గుతుంది అందువల్ల ఇది మొదటి సంవత్సరమే జరగాలి అంటే మన ప్రజల్లో అవేర్నెస్ లేకపోవడం నెట్వర్క్ హాస్పిటల్స్ కానీ గవర్నమెంట్ నెట్వర్క్ కానీ ఎన్జిఓ నెట్వర్క్ కానీ ఆ చైతన్యాన్ని వాళ్ళలో తీసుకొచ్చి మొదటి ఏడాది ఇక్కడికి చేయగలిగితే అందరి పిల్లల్లాగా ఆ పిల్లలు కూడా రేపు అద్భుతంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది ఆలస్యం అయితే కొంత ఇబ్బంది కలుగుతుంది సో అట్లా మనం దీన్ని ఒక చైతన్యాన్ని ప్రజల్లో తీసుకొచ్చి ఇప్పుడు డాక్టర్ గారు ఏమన్నారు ఇక్కడ మాకు ఒక ఆపరేషన్ థియేటర్ ఉంది యాజ్ వి గ్రో సెకండ్ థియేటర్ కూడా ఓపెన్ చేస్తాము ఎంతమందికైనా మేము ఉచితంగా మనం కూడా రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసి ప్రభుత్వ సహకారం తీసుకొని నెట్వర్క్ సహకారం తీసుకొని ఎన్జిఓ సహకారం తీసుకోండి ఎంతమందికి లేకపోతే అంతమందికి మనం సేవ అందించే విధంగా ఈ ఆసుపత్రిని ముందుకు నడిపించే విధంగా మనం బాధ్యత తీసుకోవాలి ఇది సోషల్ రెస్పాన్సిబిలిటీ మనందరి యొక్క బాధ్యత ఆ రకంగా ఇంకా మనం అందరం కలిసి దీన్ని చక్కగా ముందుకు తీసుకెళ్దాం శ్రీనివాస్ గారు ఇంకో మాట కూడా అన్నారు ఇక్కడే ఒక ట్రైనింగ్ సెంటర్ కూడా పెడతాం ఇందులో పనిచేసే సిబ్బంది కానీ ఈ ప్రాంతంలో ఆడపిల్లలు ఎవరైతే ఉద్యోగం లేక ఉపాధి లేక ఇబ్బంది పడుతున్నారో వారికి ఒక మంచి శిక్షణ కేంద్రాన్ని కూడా త్వరలో ఇక్కడ ప్రారంభిస్తాము అన్నారు అక్కడ చదువుకొని ట్రైనింగ్ పొందిన తర్వాత దే కెన్ వర్క్ ఇన్ దిస్ హాస్పిటల్ లేదా ఈ గ్రూప్ లో ఉండే మిగతా దేశ రాష్ట్రాల్లో ఉండే ఆసుపత్రుల్లో పనిచేసే లేదా వాళ్ళకి ఇష్టమైన చోట కూడా పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది సో ఉపాధి కూడా పెంచాలి విద్యా ఉపాధి ఈ సెక్టర్ లో చాలా స్కోప్ కూడా ఉంది ఇంకా సో ఈ హెల్త్ సెక్టార్లో లో మేము ఇక్కడ ట్రైనింగ్ సెంటర్ కూడా పెట్టి ఈ ప్రాంతంలో ఉండే నిరుద్యోగ యువతి యువకులకు శిక్షణ ఇచ్చే కార్యక్రమాన్ని త్వరలో ఇక్కడే ప్రారంభిస్తామని చెప్పారు దానికి కూడా నేను వారికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను ఈ సందర్భంగా పెద్దలు రమణాచార్య గారిని కూడా మనం గుర్తు చేసుకోవాలి రమణాచార్య గారు కూడా ఆ రోజు అన్నా మనం ఒక పది ఎకరాలు స్థలం ఇద్దాము ఇది నువ్వైతే ఇప్పటికీ ఒక ఓల్డ్ ఏజ్ వృద్ధాశ్రమం కట్టి ఉన్నావు ఒక ఆలయం కట్టి ఉన్నావు దానికి తోడుగా ఒక వైద్యాలయాన్ని కూడా ఇక్కడ తెచ్చుకున్నావు విద్యాలయం వచ్చింది ఆలయం వచ్చింది వృద్ధాశ్రమం వచ్చిందన్న ఈ కొండపాక గడ్డ మీద ఒక కూడా వైద్యాలయండి అనగానే పాపం రమణాచారి గారు పెద్ద మనసుతో వారు కూడా శ్రీనివాస్ గారిని కలిసి మాట్లాడి ఈ స్థలాన్ని అందించి ఇంత గొప్ప ఆసుపత్రి అవగాహించినటువంటి రమణాచారి గారిని కూడా వారి బృందానికి నేను ఈ సందర్భంగా వారికి కూడా గుర్తు చేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ సో ఇంకా ఇంకా ఇది ముందుకు సాగాలని మనసారా ప్రార్థిస్తూ సో అందరికీ ముఖ్యంగా డాక్టర్స్ అండ్ ద మెంబర్స్ మెంబెర్స్ స్టాఫ్నర్స్ అందరికీ కూడా నేను ఐంక్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ హూ ఎవర్ కాంట్రిబ్యూటెడ్ ఇన్ ద ప్రాసెస్ థ్యాంక్ యూ సార్